Welcome to TJ9 News.
ఈరోజు మా జాతి యువ హీరోలైన దొడ్డి వీరేంద్ర గారు, అలాగే వాళ్ళ టీం అంతా కూడా మా పార్టీ కేంద్ర కార్యాలయం రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే బర్మా కేసరి, అలాగే బర్మా మేయర్ అయిన క్రీస్తుశేషులు శెట్టిబలిజ జాతి ముద్దుబిడ్డ అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారు 172వ జయంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న యువకులైన దొడ్డి వీరేంద్ర గారు, అలాగే అనుసూరు సతీష్ గారు, గుత్తుల రాంప్రసాద్ గారు, కర్రి శివరామకృష్ణ గారు, వాసంశెట్టి వెంకటేష్ గారు, దొడ్డి అప్పలరాజు గారు, కాదా శివరామకృష్ణ గారు, పాలిక వేణుబాబు గారు, పెంకే శివ గారు, అనుసూరి రాజకుమార్ గారు, తుట్టా లీలావతి గారు, రాయుడు దుర్గ గారు, అలాగే బొక్క బుజ్జి గారు, కురుపూడి వెంకటలక్ష్మి గారు, కురుపూడి వీరభద్రరావు గారు, పెంకే నాగేశ్వరరావు గారు, పాలిక లోవరాజు గారు, యువకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రేపు వచ్చే ఆదివారం మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు కార్యక్రమం 23వ తారీఖు అండి, 23/3/2020 ఆదివారం ఉదయం 8:30 నుండి మన శెట్టిబలిజ రామారావుపేటలో ఉన్న శెట్టిబలిజ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన జిల్లాలో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ వచ్చి ఆయనకి ఘనమైన నివాళిని అర్పిస్తూ రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ యువకులందరూ కూడా పూర్తి మద్దతు ప్రకటించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మన జాతి ఔన్నత్యాన్ని కాపాడిన దొమ్మేటి వెంకటరెడ్డి గారు పుట్టినరోజు అంటే మన జాతిలోనే, శెట్టిబలిజ జాతిలోనే ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఆయన పేరు మన ఇండియాలోనే కాదు, ఇతర దేశాల్లో ఉన్న మన జాతి సోదరులందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ జరుపుకునే కార్యక్రమానికి కేంద్ర శెట్టిబలిజ కార్యాలయం కాకినాడలో ఏర్పడి ఉన్న సుబ్బయ్య హోటల్ దగ్గర ఉన్న మన కార్యాలయానికి భారీ ఎత్తున తరలి వచ్చి రేపు ఆదివారం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మన సోదరి సోదరులందరి మీద ఉందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. దానికి పూర్తి సంఘీభావం ప్రకటించి మన ప్రజలందరూ ముందుకు రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మన జాతి యువ హీరోలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.